హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టర్ తులిపి హ్యాండ్స్ అంటే ఫిష్ హ్యాండ్స్ అంటారు, తులిప్ హ్యాండ్స్ కూడా అంటారు. సో దానికోసం అయితే వీడియో పోస్ట్ చేయమని అడిగారు. కానీ ప్రజెంట్ అయితే ఆ మోడల్ కుట్టించుకునే వాళ్ళు ఎవరు రాలేదండి. అలా అని చెప్పేసి మిమ్మల్ని ఎన్ని రోజులైనా అలాగే ఉంచుతాను. ఒకసారి అయితే నా స్టైల్ అయితే చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏ మోడల్ అయినా సరే మనకి ట్రెండింగ్లు ఉన్నప్పుడే మనీ అనేది సంపాదించుకోవాలి. ఇప్పుడు మీకు ఆ హ్యాండ్స్ నాకు తెలిసి అయిపోయి చాలా డేస్ అవుతుంది, మోడల్ అయిపోయి కృష్ణ ముకుంద హ్యాండ్స్ కూడా అయిపోయి చాలా డేస్ అవుతుంది కదా. ఇవన్నీ కాకుండా ఇప్పుడు రోజ్ ఫ్లవర్ హ్యాండ్స్ వచ్చినాయి కదా, మన ఛానల్లో పెట్టారు, ఒకసారి చెక్ చేయండి ఎవరైనా చూడకపోతే. సో ప్రజెంట్ అయితే తులిపి హ్యాండ్స్ కట్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను ఒక హ్యాండ్ కట్ చేసి చూపిస్తానండి. ఇది ప్రజెంట్ ఒక హ్యాండ్ అనుకోండి, ఓకేనా. మనకి స్ట్రైట్ గా లైన్ వేసేసుకుని ఒక మార్కింగ్ అయితే చేసేసుకుని కట్ చేసేసుకుందాం. అది ఎల్ స్కేల్ అయినా సరే, మామూలు స్కేల్ అయినా సరే, ఏదైనా సరే మీరు ఎలాగైతే నీట్ గా కట్ చేస్తారో అలా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుని మొత్తానికి ఖర్చులతో కలిపి నాకు 6 ఇంచెస్ వచ్చినాయి. మొత్తానికి ఖర్చులు, కింద ఖర్చులు పైన ఖర్చులు కలిపి 6 ఇంచెస్ అయితే నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రైట్ గా ఒక లైన్ అనేది వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్ గా లైన్ వేసుకుని ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు అండి. మనకి 7వ నెంబర్ తోటి చంక రౌండ్ వస్తే, ఆర్మ్ రౌండ్ వస్తే మనకి ఎంత తీసుకోవాలి, 3 ఇంచులు తీసుకోవాలి. సో నేను అదే 3 ఇంచులు తీసేసుకున్నాను ఇక్కడ. అయితే ఇది వచ్చేసి మనకి ఫిష్ కట్టు తులిపి హ్యాండ్స్ కదా, కాబట్టి నేను 2 ఇంచెస్ అనేది మన బుట్ట హ్యాండ్స్కి ఎలాగైతే తీసుకుంటామో అలా తీసుకోవాలి 2 హ్యాండ్స్ అనేవి. సో ఇలాగ స్ట్రైట్ గా లైన్ వేసాను. లైన్ వేసుకుని ఇది వదిలేయాలన్నమాట. మనం ఇంకా దీన్ని పట్టించుకోకూడదు. ఇక్కడ నుంచి మనం నార్మల్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి చంక డౌన్ కదా, 7 ఇంచులు కదా చంక డౌన్, 7 ఇంచులకి సారీ చంక రౌండ్ 7 ఇంచులు కదా, 7 ఇంచులకి మార్కింగ్ వేసుకుందాం. లూజ్ వచ్చేసి 5 ఇంచులు. 5 ఇంచులు ప్రతిదీ కూడా మనం ఈ లైన్ నుంచే మార్కింగ్ వేసుకోవాలి, ఇది మర్చిపోవాలి ఇంకా, ఓకేనా. ఇది మోడల్ కోసం కుట్టాము, అది మోడల్ కోసం మార్కింగ్ వేసాం కాబట్టి దీన్ని పట్టించుకోకూడదు. మనం అంతా కూడా ఇటువైపుకే వెళ్ళాలి. నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేస్తాం అలాగా 5 ఇంచెస్ నేనైతే ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్ గా లైన్ వేసాను. 2 ఇంచెస్ అనేవి మళ్ళీ ఎక్స్ట్రా మన ఖర్చుల కోసం. ఇది అయిపోయింది. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్ కి మార్కింగ్ వేసుకుని మన హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోవాలన్నమాట ఇలాగా, ఓకేనా. మళ్ళీ 3/4 ఇంచు లో తీసుకుని ఈ 1 ఇంచ్ కి ఈ ఆర్మ్ లూజ్ కి మిడిల్లో 3/4 ఇంచు లో తీసుకుని మళ్ళీ మనం ఇలాగా మార్కింగ్ వేసుకుని వెళ్ళిపోతా ఉండాలి. ఇంక చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. సో ఇదన్నమాట. సో మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాము. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నేను ఒక హ్యాండ్ చూపిస్తున్నానండి, రెండో హ్యాండ్ చూడాలంటే మాత్రం సేమ్ ఇదే మెథడ్. సో లోత్ అనేది నేను కట్ చేస్తాను తర్వాత, ప్రజెంట్ అయితే డిజైన్ చూపిస్తాను. ఇది ఎప్పుడైనా సరే ఏ హ్యాండ్ అయినా సరే మోడల్ హ్యాండ్ కుట్టేటప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. సో మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ని బట్టే మనం చూసుకోవాలన్నమాట. ఈ 1 ఇక్కడ మనం 2 ఇంచెస్కి మార్కింగ్ వేసాం కదా, ఇలాగ 2 ఇంచెస్ ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్కి అటువైపుకి మార్కింగ్ వేసుకోండి, చంక వైపుకి, ఓకేనా. సైడ్ జాయింట్ వైపుకి ఈ గీత నుంచి చంక వైపుకి ఒక 2 ఇంచెస్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఈ పైన ఒక 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకుని ఇలాగా ఇలా లైట్ గా షేప్ ఇవ్వండి.
ఓకేనా? ఇలా జస్ట్ లైట్గా షేప్ ఇచ్చేసి ఈ షేప్ అంతా కూడా దీంట్లోకి ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఇలా కలుపుకోవాలన్నమాట. సో మీకు చూడడానికి ఎలా ఉంది, ఒక ఫిష్ లాగా వచ్చింది కదా. సో అలా రావాలి. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాం. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇలా నీట్గా కట్ చేసేసుకుందాం. ఇది అయిపోయింది, దీన్ని సపరేట్ చేసేయాలి. ఓకేనా? ఇక్కడ మిడిల్లో టక్ ఇచ్చేసుకోండి, మర్చిపోకండి, ఇది కంపల్సరీ ఈ టక్ అనేది. ఇది వచ్చేసి మన ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మన హ్యాండ్. ఇదంతా కూడా మనకి వేస్ట్ క్లాత్ అనమాట. డిజైన్ కోసం మనం మార్కింగ్ వేసుకున్నది ఇది అసలైంది. సో ఇప్పుడు దీనికి దానికి సపరేట్ గా తీసేసుకుని ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకోండి. ఇలాగా మనం ఈ టక్ అనేది ఈ దీనికి వచ్చింది, దీనికి వచ్చింది కదా ఈ టక్. సో మీరు ఏం చేయాలంటే ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుంటే మనకి తులిపి హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, ఈ మార్కింగ్ మాకొద్దు కనిపించకూడదు అనుకుంటే ఈ టక్ టక్ కలిసిన చోట ఇలా వస్తుంది అనమాట. చూసారా? ఇంకా మనం కొంచెం ఇలా నీట్గా చేసుకోవాలి ఇలాగా, మరీ మనం గీసినట్టు కాకుండా కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో తులిపి హ్యాండ్స్. ఇక్కడ మనకి పైపింగ్ వేసుకోవాలి, ఒక దానికి వేసుకోవాలి, ఒక దానికి వేసుకోకూడదు. ఎందుకంటే ఇంకో దానికి వేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, మళ్ళీ పోగులు బయటకు వస్తాయి కదా. సో ఇదండి, చూసారా, ఫిష్ కట్ అయినా తులిపి హ్యాండ్స్ అయినా ఏదైనా ఒకటే మోడల్. సో మనకి మోడల్ రాగానే ఎప్పుడైతే మనకి ఫ్యాషన్ డిజైనర్స్ ఉంటారు కదా, లేకపోతే మంచి టాపర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా డిజైన్ రాగానే వెంటనే పట్టేసుకోవాలి మనం. మన స్టిచ్చింగ్లో అయినా సరే, యూట్యూబ్లో అయినా సరే, ఏదైనా సరే ఇలా పట్టేసుకుని బర్నింగ్ చేసుకుని మన బ్రెయిన్లో వేసేసుకోవాలి. లేదు ఎప్పుడో కుడదాంలే, ఎప్పుడో నేర్చుకుందాంలే అనుకుంటే కాదు, నేర్చుకుని పెట్టుకుంటే కస్టమర్ రాగానే నాకు వచ్చు నేను కుడతాను అనేటట్టు ఉండాలన్నమాట. లేకపోతే మనం ఫాస్ట్గా ఎదగలేమండి tailoring లో. అదొకటి బాగా గుర్తు పెట్టుకోండి. ఇది వచ్చేసి చాలా డేస్ అవుతుంది ఈ హ్యాండ్స్ మోడల్ వచ్చేసి ఇప్పుడు అడిగారు, కానీ ఈ హ్యాండ్ మోడల్ వచ్చినప్పుడే మీరు నేర్చేసుకోవాలన్నమాట. నేను అప్పటికి ఛానల్ పెట్టలేదులేండి, నేర్చేసుకుని బ్రెయిన్ లో పెట్టుకున్నాం అనుకోండి, ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడు నాకు వచ్చని కుట్టేసుకోవాలి. ఇంకా అప్పటికి ఇంకేమైనా డౌట్ ఉంటే ఆ టయానికి ఓపెన్ చేసుకుని చూసుకోవాలన్నమాట. అది ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా హ్యాండ్స్ మోడల్ హ్యాండ్స్ కావాలంటే చెప్పండి, నేను పోస్ట్ చేస్తాను. ఇలాగే మరి కస్టమర్ బ్లౌజ్ వచ్చేదాకా ఆగలేను కదా, అందుకని చెప్పేసి సింపుల్గా ఇలా చూపిస్తాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ పైపింగ్ వేసేసి, ఇక్కడ పైపింగ్ వేసేసి, ఈ రెండింటిని ఇలా కలిపేసి డాట్ దగ్గర మీరు హ్యాండ్ ఎలాగైతే లో తీసుకుంటారో మార్కింగ్ వేసుకున్నాం కదా, కుట్టేటప్పుడైనా తీసుకుంటేనే బెస్ట్ అండి మోడల్ హ్యాండ్స్కి. నేనైతే అలాగే చేస్తాను, కుట్టేటప్పుడే మోడల్ హ్యాండ్స్ వచ్చినప్పుడు లో తీసుకుంటాను అనమాట అప్పటికప్పుడు. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.